ఇంత అందమైన లొకేషన్ నేను ఎప్పుడు చూడలేదు మచ్చా. ఇది ఎక్కడ అనుకుంటున్నారో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది అందమైన లొకేషన్ వచ్చేసి జడ్డింగ్ అన్నవరం నుంచి అడ్డతీగల వెళ్ళే రూట్లో ఈ గుడి అయితే కనిపించింది మచ్చా. మేము ఎప్పుడు ఈ రూట్లో వెళ్ళినా ఖచ్చితంగా ఆగకుండా అయితే వెళ్ళం మచ్చా. మీలో ఎవరైనా ఈ రోడ్డుకి వస్తే ఖచ్చితంగా అయితే ఆగి ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ పారే నది ప్రత్యేకత ఏంటంటే ఇటు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళందరూ తాగడానికి ఈ నీళ్ళు అయితేనే వాడతారనమాట. అలాగే నేను పెట్టిన వీడియోస్కి మీరందరూ అయితే చాలా బాగా సపోర్ట్ అయితే ఇస్తున్నారు మచ్చా. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ అయితే మన ఛానల్ మీద ఎప్పుడూ ఉండాలి. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసుకుని షేర్ చేసి ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియో వెళ్ళి బయోలో లింక్ అయితే ఉంది, లింక్ అయితే చూసుకుని ఫుల్ వీడియో అయితే చూడండి.